నంద్యాల పట్టణం బయటిపేటలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి దేవస్థానం నందు గురువారం చౌడేశ్వరి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. నంద్యాల బైటిపేట నందు వెలిసిన శ్రీ చౌడేశ్వరి దేవి దేవస్థానం నందు ఆషాఢమాస బహుళ అమావాస్య సందర్భంగా అమ్మవారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం నందు అమ్మవారికి ప్రత్యేక అభిషేకములు, పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ అధ్యక్షులు చెన్నా శ్రీనివాసులు ఆధ్వర్యంలో కుంకుమార్చన నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ పున్నా శేషయ్య, మాజీ కౌన్సిలర్ భీమునపల్లి వెంకట సుబ్బయ్య, దేవస్థానం చైర్మన్ చెన్నా శ్రీనివాసులు, దేవస్థాన కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై చౌడేశ్వరి మాతాకు జై. ఈరోజు ఆషాఢ మాసం అమావాస్య రోజు చౌడేశ్వరి దేవి జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పొద్దున ఉదయం అభిషేకం, కుంకుమార్చన, ఇప్పుడు మధ్యాహ్నం అన్నదానము, సాయంత్రం గ్రామోత్సవము, ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా కమిటీ తరపున చౌడేశ్వరి అమ్మవారి తరపున అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాం. అలాగే గుడి పునర్నిర్మాణం కూడా చేయాలనుకుంటున్నాము. దీనికి కూడా ప్రతి ఒక్కరూ సహకరించాలని వారి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు నంద్యాల పట్టణంలోని వెలిసిన చౌడేశ్వరి మాత ఆలయంలో ఉదయం అభిషేకములు, కుంకుమార్చన కార్యక్రమం జరిగినాయి. మరి అదే కార్యక్రమంలో ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి ఎన్నో సంవత్సరాల పూర్వం నుంచి కూడా పెద్దల కాలం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా అమ్మవారు జరిపిస్తుంది. మరి అమ్మవారి యొక్క బోనాల పండుగ కూడా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. కాబట్టి ఈ మన కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఉత్సవంగా జయప్రదం చేస్తున్నారు. మరి భక్తాదులుగా అందరూ కూడా అమ్మవారికి కానుకలు సమర్పిస్తూ వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఈరోజు నంద్యాల పట్టణంలో వెలిసినటువంటి శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఇక్కడ ఆలయ కమిటీ మరియు భక్తుల సహకారంతో ఈరోజు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం గ్రామోత్సవం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం దాదాపు గత మా పెద్దలు అంటే పూర్వీకులు వారి నుండి ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అందరూ కలిసిమెలిసి నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారి భక్తులందరూ, ఆలయ కమిటీ సభ్యులు వీరందరూ కలిసి ఈరోజు ఎంతో అత్యంత వైభవంగా అమ్మవారికి గ్రామోత్సవం, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారంటే ఆ తల్లి యొక్క గొప్పతనం, ఆ తల్లి యొక్క, ఎందుకంటే కొలిచే వారికి కొంగు బంగారమైనటువంటి అమ్మవారు ఏ కోరిక కోరుకున్నా, ఏ మొక్కు మొక్కుకున్నా తప్పకుండా అమ్మవారు తీరుస్తుంది. కాబట్టి ఎంతో నమ్మకంతో ప్రతి సంవత్సరం కూడా భక్తాదులు కూడా రాను రాను రోజు రోజు కూడా అందరు వారి ఆదరాభిమానులతో ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా చేయడం జరుగుతా ఉంది. ఇది నా వార్డులో కూడా నాకు ముఖ్యమైన దేవాలయం, నా వార్డుకు సంబంధించిన దేవాలయం. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి సేవ చేసుకున్నందుకు నాకు కూడా ఎంతో అమ్మవారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉన్నాయి కాబట్టి నన్ను ప్రజలందరూ ఈ విధంగా ఆదరిస్తున్నారు. అదేవిధంగా నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి ముఖ్యమైన దేవాలయంలో ఒకటైనటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఆనుకునే అమ్మవారి గుడి ఉంది కాబట్టి ప్రతి భక్తుడు కూడా ప్రతి సంవత్సరం అన్ని పండుగలకు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. వారి కోరికలు నెరవేర్చుకుని సంతోషంగా ఈ రోజు జీవిస్తున్నందుకు అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.